ఫ్రెండ్స్, మన ఎమ్మిగనూరు ఆదివారం సంత బైపాస్ మెయిన్ అన్నమాట. ఫ్రెండ్స్, ఆదివారం సంత ఈ- ప్రతి ఆదివారం ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మరి మార్కెట్లో బిగ్ సైజ్లో ఉన్నటువంటి ఎద్దులు ఏం రేటు అడుగుదాం మనకి. ఏం రేటు పెట్టినా ఉన్నాయి ఇవి?
రెండు అరవై.
రెండు లక్షల అరవై వేలు అంట ఫ్రెండ్స్. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరారు.
ఆరు పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. బిగ్ సైజ్లో ఉన్నటువంటి ఎద్దులు ఏ ఊరు ఉన్నవి?
చిలకల్లో.
చిలకలదొన్న ఫ్రెండ్స్, చిలకలదొన్న గ్రామం అంట. చూసుకోవచ్చు. గెలిం బాబోతాయినా?
ఎలిమి ఎక్కడ పోతావు?
ఎక్కడ పోతాయి. మీ పేరు, మీ ఫోన్ నెంబర్ చెప్పనా? నా నీ పేరు, ఫోన్ నెంబర్ చెప్పనా? చెప్పనా?
నారాయణ నా పేరు.
నారాయణ, చిలకలదాన్ నారాయణ గారు. నీ ఫోన్ నెంబర్ చెప్పనా?
తొంభై ఆరు పద్దెనిమిది.
తొంభై ఆరు పద్దెనిమిది.
ముప్పై ఆరు.
ముప్పై ఆరు.
నాలుగు ఏడు.
నాలుగు ఏడు.
ఆరు ఐదు.
ఆరు ఐదు. మరి చూద్దాం రండి వెనక భాగాలు.
బాగా.
Please like, share, comment. Hemant bulls స్వాగతం. లైక్ చేయడం మర్చిపోదండి.